చక్కని భవిష్యత్తును చూపించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క జాబ్ మేళాకి ఇంత పెద్ద ఎత్తున దీని ద్వారా ఆత్మకూరు నియోజకవర్గం పక్కన ఉన్నటువంటి ఉదయగిరి, కావలి, అలాగే ప్రక్కన జిల్లాలో ఉన్నటువంటి బద్వేలు, nellore గ్రాడ్యుయేట్స్ను కూడా పిలిపిద్దాం. ఆ కంపెనీలను కూడా మనం సౌత్ ఇండియా నుంచి అలాగే ఇతర ప్రాంతాల నుంచి పిలిపిద్దామని చెప్పి వారు చెప్పిన మీదట ఇవాళ బీటెక్ గ్రాడ్యుయేట్స్ ఇప్పటికి స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఒక మెగా జాబ్ మేళా జరపాలని కమిటీగా ఏర్పడి దీన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళకి వాళ్ళ ఈవినింగ్ లేకుంటే రేపు వరకు ఉంటే రేపు సాయంత్రం అన్ని కంపెనీల వాళ్ళకు కూడా ఒక జ్ఞాపికని మన ఆత్మకూరు తరఫున, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున, nellore జిల్లా తరఫున ఈ మొమెంటోస్ ఇవ్వడం. శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే ఈనాటి ఈ జాబ్ మేళాకి కారకులు, నిర్వచించినటువంటి వ్యక్తి.
Andhra Pradesh State Skill Development Corporation ఆధ్వర్యంలో ఆత్మకూరులో మెగా జాబ్ మేళా తేదీ ఆగస్టు 1 మరియు 2వ తేదీలలో ఉదయం 9 గంటల నుండి. వేదిక ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్, ఆత్మకూరు, nellore జిల్లా. 4000కు పైగా ఉద్యోగ అవకాశాలు, అందులో 300కు పైగా IT software అవకాశాలు. ఉద్యోగ పర్వంలో ఇది నవశకం. హామీ నిలబెట్టుకున్న ఆనం. నిరుద్యోగులకు అండగా లోకేష్ యువ నాయకత్వం. చంద్రన్న హయాంలో యువతకు న్యాయం. యువత చేతిలో ఆఫర్ లెటర్. వేలాది మంది జీవితాలలో ఆనం ఓ స్మైల్ క్రియేటర్. ఆగస్ట్ 1 మరియు 2వ తేదీలలో మన ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్లో మెగా జాబ్ మేళా. అదే రోజు ఇంటర్వ్యూ, అదే రోజు ఆఫర్ లెటర్.